మా మామకి 115 సంవత్సరాలు బతికారు. వాళ్ళకి రోడ్డు లేదు. మొదటి నుంచి మాకు రోడ్డు లేదు. నేను కూడా చిన్నప్పుడు 70 సంవత్సరాలు వెళ్ళిపోయి ఇక్కడే ఉన్నాను. ఏదైనా అద్దద్దంటే నా బోర్డు దానికి మంచాన్ని కట్టుకుని తీసుకెళ్తాక రోడ్డు ఆ రోజుల్లో రోడ్డు లేదు. సత్యం వల్ల కట్టి మాకు రోడ్డు పడుతుంది, మేము చూస్తామో చూడలేము అనుకున్నాం మా బిడ్డలో మేము కూడాను. మరి ఇప్పుడు ఈ రోజున ఏదన్నా కలిగిందంటే మంచాన్ని తీసుకెళ్ళే పరిస్థితులు కూడా లేదు. నన్ను ఇట్ట 2-3 మాట తీసుకెళ్ళారు. మా పిల్లలు మేము చూస్తామో చూడలేమని మొన్న కూడా అంటాను నేను, రోడ్డు పడిద్దో లేదో అని కట్టి మొదలెట్టారు, వేస్తున్నారు నాయన. ఆ సత్యప్రసాద్ గారు వందనాలు నాయన.
నా పేరు కట్టా మహేష్ అండి. మాది పోటుమెరక ఎస్టీ కాలనీ. ఇన్ని తరాల నుంచి రోడ్లు వేస్తారని మా ఊరు అసలు అనుకోలేదండి. మా నాన్నగారు మా తాతగారు కూడా కాలం చేశారు. ఇన్ని సంవత్సరాల నుంచి రోడ్లు పడవు అనుకున్నాము, కానీ ఈ రోజున రోడ్లు పడినాయండి. Anagani Satya Prasad ద్వారా ఈ రోడ్లు నిర్మాణం జరిగింది.
మరి మేము వచ్చిన కానించండి రోడ్లు లేవు. ప్రెసిడెంట్లు ఎంతమంది గెలిచినా మాకు రోడ్లు వేయలే. బురదలోనే తెచ్చుకుని బురదలోనే చేసాము. ఈ రోజు సత్యప్రసాదరావు గారు వచ్చారు కాబట్టి రోడ్లన్నీ శుభ్రంగా వేసుకొస్తున్నారండి. ఆయనే మాకు గొప్ప, మా బిడ్డలే అనుకుంటున్నాం మేము.